గురువంటే నిత్య చైతన్య దీప్తి, అక్షరాల దీపం వెలిగించే వెలుగుల కాంతి, పిల్లల తలరాతను మార్చే ఆధునిక బ్రహ్మ. తల్లిదండ్రుల తర్వాత చదువును, మంచి చెడ్డలను మంత్రించి చెప్పే మంత్రదండం. మమతలు పంచి మనసులు గెలుచుకునే ఉపాధ్యాయుల పట్ల విద్యార్థులకు అవ్యాజ్యమైన ప్రేమాభిమానాలుంటాయి. కొందరు ఉపాధ్యాయులు కూడా పిల్లలను అంతే ప్రేమగా చూస్తారు. అది ఉపాధ్యాయ బదిలీ సందర్భంగా బయటపడింది. ఉపాధ్యాయులు బదిలీపై వేరే పాఠశాలకు వెళితే అనేక చోట్ల విద్యార్థులు వారిని విడిచి ఉండలేక భోరున విలపించారు. మరి కొందరు వెళ్లవద్దంటూ వారి వాహనాలకు అడ్డుపడ్డారు. ఈ దృశ్యాలు విద్యార్థులు ఉపాధ్యాయుల మధ్య బంధానికి అద్దం పట్టాయి.
బాల్యం చాలా అపురూపమైనది, మళ్లీ తిరిగిరాదు. అందుకే బాల్యంలోని తీపి గుర్తులను మళ్లీ మళ్లీ నెమరువేసుకుంటాం. అందులో ప్రధానమైనవి పాఠశాల రోజులే. ఇప్పటికీ చాలామంది చదువుకున్న పాఠశాల గురించి, విద్య నేర్పిన మాస్టార్ల గురించి చెప్పుకుంటూనే ఉంటాం. అయితే ఎంతమంది ఉపాధ్యాయులున్నా కొందరంటే విద్యార్థులు ప్రత్యేక గౌరవాభిమానాలు చూపుతారు. ఆ టీచర్లు కూడా బెత్తం చూపెట్టి బెదిరించి భయపెట్టి చదువు చెప్పడం కన్నా మమతలు పంచి పసి మనస్సుల్ని గెలుచుకుంటారు. అందుకే వారు బదిలీపై వెళితే కన్నీటి పర్యంతమవుతారు. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం పెదకిష్టాపురంలో బదావత్ శ్రీను 9 ఏళ్లుగా ఎస్జీటీగా పనిచేశారు. ఆయన పోతపోచారం గ్రామానికి ఇటీవల బదిలీ కావడంతో విద్యార్థులు కంటతడి పెట్టారు. మరో పాఠశాలకు వెళ్లొద్దని, ఇక్కడే ఉండాలంటూ బతిమిలాడారు. ఈ సందర్భంగా అక్కడ భావోద్వేగ వాతావరణం నెలకొంది. గ్రామీణ విద్యార్థులకు సహజంగానే ఆంగ్లంపై పట్టు తక్కువే. అలాంటిది బదావత్ శ్రీను అందరికీ అర్థమయ్యే విధంగా ఆంగ్లం బోధిస్తూ విద్యార్థుల మనసులు గెలిచారు. అందుకే ఆయన బదిలీపై వెళుతుంటే విద్యార్థులు తట్టుకోలేకపోయారు.
ఆంగ్ల మాధ్యమం పట్ల వారిపై ఉన్నటువంటి అభిప్రాయాన్ని మార్చి భయం పోగొట్టి వాళ్ళ పిల్లలలో ఆంగ్లం భాష పట్ల ఆసక్తి పెరిగేలా వారిని మెల్లమెల్లగా మార్చుకుంటూ ఎంతో కష్టపడి వాళ్ళతో మమేకమై బోధించుకుంటూ వచ్చాము.
ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని హిందీ పండిట్గా చేస్తున్న శ్రీనివాస్ బదిలీపై తాడ్వాయి మండలం నార్లాపూర్కు వెళ్లారు. హిందీ అంటే భయపడే విద్యార్థులకు ఆయన ఆ సబ్జెక్టుపై మక్కువ కలిగేలా బోధించి విద్యార్థుల్ని ఆకట్టుకున్నారు. చదువుతో పాటు ఇతర విషయాల్ని ఆకట్టుకునే రీతిలో చెప్పడం ద్వారా పిల్లలకు దగ్గరయ్యారు. అందుకే శ్రీనివాస్ బదిలీపై వెళుతుంటే వెళ్లవద్దంటూ భావోద్వేగానికి లోనయ్యారు ఆ పాఠశాల విద్యార్థులు.
వాళ్ళ హిందీ పైన ఉన్న వాళ్ళ యొక్క భయాన్ని పోగొట్టి వాళ్లకు హిందీపై మక్కువగా పెంచేలాగా నృత్యాల ద్వారా, బొమ్మల ద్వారా, ఆటపాటల ద్వారా హిందీ వర్ణమాల నేర్పేవాడిని. ఉన్నత స్థాయి విద్యార్థులకు ఫ్లాట్ ప్యానల్స్ ద్వారా మరియు యూట్యూబ్ పాఠాలను బోధించి వాళ్ళకు హిందీపై ఆసక్తిని పెంచి వాళ్ళు హిందీలో మంచి మార్కులు సాధించేలా కృషి చేసేవాడిని. 2012 నుంచి 2024 వరకు 12 సంవత్సరాల యొక్క పీరియడ్లో 100%, 100కు 100% విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు.
జనగామ జిల్లా శామీర్పేట ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు సుధీర్ రెడ్డి 13 ఏళ్లుగా తెలుగు, ఆంగ్లం బోధిస్తున్నారు. మరో ఉపాధ్యాయురాలు ఫాతిమా మేరీ గణితం బోధిస్తున్నారు. వీరిద్దరూ పిల్లల్ని సొంతవారిగా చూడడంతో పిల్లలు వీరికి దగ్గరయ్యారు. వీరిద్దరూ ఒకేసారి బదిలీ కావడంతో పిల్లల ఆవేదనకు అంతులేకుండా పోయింది. వెళ్లొద్దంటూ విద్యార్థులు పాఠశాల గేట్లు మూసివేశారు. నల్గొండ జిల్లా డిండి మండలం వావికోల్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ముద్దాడ బాలరాజు 9 ఏళ్లుగా ఉపాధ్యాయుడుగా పనిచేశారు. ఇటీవల ప్రభుత్వం చేసిన బదిలీల్లో ఆయన మండలంలోని కొత్త తండాకు బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు బాలరాజు చుట్టూ చేరి సారు వెళ్లవద్దంటూ కంటతడి పెట్టుకున్నారు. విద్యార్థుల రోదనలతో ఉపాధ్యాయుడు సైతం భావోద్వేగానికి గురై కంటతడి పెట్టుకున్నారు. విద్యార్థుల చేరికల్ని పెంచటంతో పాటు పాఠశాల అభివృద్ధికి ఆయన ఎంతో కృషి చేశారని గ్రామస్తులు కొనియాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపాలిటీ పరిధిలోని కొండగడపలో గత 11 సంవత్సరాలుగా హనుమంతు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. ఇటీవల ఆయన మోత్కూరు మున్సిపాలిటీ కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలకు బదిలీ అయ్యారు. ఆయన పాఠశాల ఆవరణ దాటుతుండగా విద్యార్థులు కంటతడి పెట్టుకున్నారు. వాహనానికి అడ్డుపడ్డారు. గ్రామస్తులు సైతం ఎంతో భావోద్వేగానికి గురయ్యారు. పాఠశాల అభివృద్ధికి బడిలో పిల్లల్ని చేర్పించే విషయంలోనూ హనుమంతు చాలా శ్రద్ధ తీసుకున్నారని గ్రామస్తులు గుర్తు చేసుకున్నారు.
గత 11 సంవత్సరాలతోటి ఈ పాఠశాల విద్యార్థులతో, పాఠశాల తల్లిదండ్రులతో, గ్రామస్తులతో అందరితో చాలా అనుబంధం ఏర్పడింది. అందరికీ పాఠశాలకు రావడం ఇష్టం ఉంటుంది. కానీ వారి యొక్క స్థితిగతులు, పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, సామాజిక నేపథ్యం వేరువేరుగా ఉండడం వల్ల దాన్ని అర్థం చేసుకున్నవాడే ఉపాధ్యాయుడు అనే ఉద్దేశంతో పిల్లల యొక్క పరిస్థితులు అర్థం చేసుకొని వాళ్ళను పాఠశాలకు తీసుకురావడానికి నేను అమితంగా ప్రయత్నం చేసేవాడిని.
సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం పోలుమల్ల జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న మెంతబోయిన సైదులు బదిలీపై వెళుతున్న క్రమంలో విద్యార్థులు భావోద్వేగానికి గురయ్యారు. వెళ్లవద్దంటూ కాళ్లమీద పడి మరీ ప్రాధేయపడ్డారు.
సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం హేమ్ల తండాలో షేక్ మస్తాన్ అనే ఉపాధ్యాయుడు గత 9 ఏళ్లుగా హిందీ పండిట్ ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. వృత్తినే పవిత్రంగా భావించి పాఠశాలల్ని ఉన్నతంగా తీర్చిదిద్దారు. జిల్లాలోనే అధిక ఎన్రోల్మెంట్ ఉన్న పాఠశాలగా తీర్చిదిద్ది అందరి ప్రశంసలు పొందారు. దాతల సహాయంతో పాఠశాలకు కావలసిన కనీస వసతులు సమకూర్చారు. విద్యార్థుల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దటంలో విశేష కృషి చేసిన మస్తాన్ సోషల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొంది తొగర్రాయి వెళుతున్న క్రమంలో విద్యార్థులు కంటతడి పెట్టారు.
I am very grateful to speak about Mastan sir just because his qualities. Discipline ఉంటే పిల్లలకి చదువు దానంతట అదే వస్తుందని బలంగా నమ్మేటటువంటి వ్యక్తి మన మస్తాన్ సార్. అది బలంగా నమ్మడమే కాదు, అది ఈ పాఠశాలలో నిజమని నిరూపించినటువంటి వ్యక్తి. అందువల్లే పిల్లలు అంత భావోద్వేగంతో ప్రతి ఒక్కరూ కంట నీరు పెట్టడమే కాకుండా ఈ పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా అత్యధికంగా బాధపడటం జరిగింది.
మా సారు మమ్మల్ని మంచిగా చూసుకునేవాళ్ళు. బుక్స్, టై బెల్ట్లు, షూ, రిబ్బన్ అన్నీ ఫ్రీగా ఇస్తాడు. రెండు జడలు వేపించుకోమంటాడు. స్కూల్ డ్రెస్లో రావాలంటాడు. పాఠాలు మంచిగా చెప్తాడు. స్కూల్ డ్రెస్లో రాకపోతే సివిల్ డ్రెస్లో వస్తే మేము గలీజ్గా ఉంటామని స్కూల్ డ్రెస్లో రమ్మంటాడు. రెండు జడలతో రమ్మంటాడు. బాయ్స్లు కటింగ్ చేయించుకోరని మళ్ళీ సార్ కటింగ్ చేయించుకోమని చెప్తాడు.
నార్కట్పల్లిలోని ప్రాథమిక పాఠశాలకు 12 ఏళ్ల క్రితం వినీత ఉపాధ్యాయురాలుగా బదిలీపై వచ్చారు. అప్పుడు పాఠశాలలో కేవలం 20 మంది విద్యార్థులు మాత్రమే ఉండేవారు. ఆమె విధుల్లో చేరిన తర్వాత విద్యార్థుల సంఖ్య పెంచటానికి విశేషంగా కృషి చేశారు. ఆ గ్రామంలోని తల్లిదండ్రులకు ఆ ప్రభుత్వ పాఠశాల గురించి వివరించారు. వారిలో నమ్మకం కల్పించడంతో ప్రస్తుతం ఆ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 105కు పెరిగింది. ప్రస్తుతం ఆ ఉపాధ్యాయురాలు మండలంలోని బ్రాహ్మణవెల్లం ప్రాథమిక పాఠశాలకు బదిలీ అయ్యారు. పాఠశాల నుంచి రిలీవ్ అవుతూ ఉండడంతో విద్యార్థులు ఆమె చుట్టూ చేరారు. వెళ్లొద్దంటూ కంటతడి పెట్టుకున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉపాధ్యాయుల బదిలీ నేపథ్యంలో విద్యార్థులు టీచర్లను వెళ్లొద్దంటూ బోరున విలపిస్తున్నారు. మాసాయిపేట మండలంలోని చెట్ల తిమ్మాయిపల్లి గ్రామ పాఠశాలలో ఉపాధ్యాయురాలు రేణుక, అరుణ బదిలీపై వెళుతున్నారని తెలుసుకున్న విద్యార్థులు కన్నీరు పెట్టారు. సిద్దిపేటలోని కాళ్లకుంట కాలనీ యూపీఎస్ ఉపాధ్యాయురాలు జయశ్రీ బదిలీపై వెళుతూ ఉండగా తమను వదిలి వెళ్లొద్దంటూ విద్యార్థులు ఆమెను పట్టుకుని ఏడ్చారు. చేర్యాల మండలం ఆకునూరు పాఠశాలలో 7 టీచర్లు బదిలీపై వెళ్లడంతో విద్యార్థులు టీచర్లను చుట్టుముట్టి వెళ్లొద్దంటూ విలపించారు. విద్యార్థుల్ని సముదాయించే క్రమంలో టీచర్లు కూడా భావోద్వేగానికి గురయ్యారు.
అటు సొంత డబ్బులతో విద్యార్థులను చదివిస్తున్న గురువులు ఉన్నారు. ఆదిలాబాద్ పట్టణం శివారు ప్రాంతమైన కుమురంభీం కాలనీలో ప్రభుత్వ పాఠశాల ఉన్నా సొంత భవనం లేదు. 2018లో ఇక్కడకు బదిలీపై వచ్చిన ఉపాధ్యాయురాలు శ్రీలత 40 మంది డ్రాపౌట్లను గుర్తించి నెలకు 3,500 రూపాయల చొప్పున ఓ ఇంటిని అద్దెకు తీసుకున్నారు. అక్కడే పాఠశాలను ప్రారంభించారు. ఆమె కృషికి ముగ్ధులైన స్థానికులు పిల్లల్ని బడికి పంపించడం ప్రారంభించారు. ప్రస్తుతం ఏకోపాధ్యాయురాలుగా 5 తరగతులకు కలిపి 83 మంది విద్యార్థులకు ఆమె విద్యాబుద్ధులు చెబుతున్నారు. పిల్లలతో ఆడుతూ పాడుతూ శ్రీలత చదువు చెబుతున్నారు.
ఇక్కడికి వచ్చి సమ్మర్లో నేను ఒక నెల రోజులు మొత్తం సర్వే చేయడం జరిగింది. ఈ కాలనీ చాలా పేద కాలనీ. ఎలా అంటే ఇక్కడ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళు ఇక్కడ నుంచి దాదాపు 2.5 కిలోమీటర్ల దూరం ఉన్న స్కూల్ అంటే సో వీళ్ళకి ఆటోలు పెట్టించి కూడా వీళ్ళను అక్కడికి పంపించే అంత వీళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా లేనందున సో నేను ఇక్కడ పాఠశాల స్థాపించాలనుకున్నాను. సో నేను ఎవరిని నాకు కిరాయి డబ్బులు కావాలని నేను అడగలేదు. నేను సొంతగా నా ఇష్టంతో ఒక పేద పిల్లలకి ఒక విద్యను అందించాలన్న ఉద్దేశంతో, పిల్లలందరూ డ్రాప్అవుట్ కావద్దన్న ఉద్దేశంతో నేను ఒక పాఠశాల భవనాన్ని మొదట 2,000 3,500కి నేను అద్దెకు తీసుకున్నాను.
సొంత డబ్బులతో బడి నడుపుతున్న శ్రీలతను ప్రభుత్వం ఉత్తమ ఉపాధ్యాయురాలుగా గుర్తించింది. 4 ఏళ్ల కిందట అప్పటి కలెక్టర్ దివ్య దేవరాజన్ పాఠశాల కోసం 4 గుంటల ప్రభుత్వ స్థలం కేటాయించారు. ప్రస్తుత కలెక్టర్ రాజర్షిషా నిధులు మంజూరు చేశారు. విద్యాబుద్ధులే కాదు, ఆటపాటలతో పాఠశాల కొత్త కళను సంతరించుకుంది. గురువులు అంటే దైవంతో సమానం. చదువు చెప్పి విద్యార్థులు జీవితంలో స్థిరపడేలా చేయటమే కాకుండా మంచి బుద్ధులు నేర్పి ఉత్తమ పౌరులుగా మారటంలో ఉపాధ్యాయులదే కీలక పాత్ర. అలాంటి గురువు పాత్రలో ఉండి కొందరు సుతిమెత్తగా బోధించి విద్యార్థులకు దగ్గరైతే మరొకరు సొంత డబ్బులతో చదువు చెప్పారు. ఇలాంటి గురువులు అందరికీ ఆదర్శమే.